మనసు నిలువదేలనా. ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్ని చేసినా,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను మనసు నిలువదేలను.
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా.
మృదిన గదిగ చేసియు మిమ్ము పదిల పరచిన,
హృదయ గది చేసియు మిమ్ము
మృదిని గదిగ చేసియు మిమ్ము పదిల పరచిన,
చేసియు మిమ్ము
నా దైవము మీరలే ఆ ధన్యుడనేనలే,
నా దైవము మీరలే ఆ దైవము,
నా దైవము మీరలే ఆ ధన్యుడనేనే.
ఎందుకంటే ఇక్కడ ఒక విషయం ఉంది. ఆంజనేయులు నిన్ననే కావాలి మన టౌన్ లో కూడా శోభాయాత్ర చేస్తున్నారు. ఆంజనేయుని యొక్క హృదయంలో ఏ విధంగా శ్రీరాముడు కొలువుంటాడో తద్విధానంగానే మన పరిపూర్ణ బోధాచార్య శ్రీరాములు స్వాములు వారు ఇప్పటి వరకు నమస్కారం చేసినటువంటి వారి అందరి హృదయాల్లో కూడా కొలువుంటాడు. అదే చెప్పారు ఇక్కడ, హృదిని గదిగా చేసి నిన్ను ఉంచుకుంటాము స్వామి అని. ఎన్ని ఉత్తమాటలు. ఇప్పుడు మనం కూడా గురువు నా విధంగా ఆయనకి సపరేట్ గది ఇప్పుడు కేటాయించలేదు. తర్వాత ఏం చెప్తున్నాడో విందాం.
ఎన్నిసార్లు చూసినా పూజలు చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను మనసు నిలువదేలను.
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా.
అభయంకర ముద్రత అనునిత్యము శ్రద్ధత,
అభయంకర ముద్రతో అనునిత్యము శ్రద్ధతో,
అభయంకర ముద్రత అనునిత్యము శ్రద్ధత,
అభయంకర ముద్రతో అనునిత్యము శ్రద్ధతో,
నా భవమును బాపగా బౌడని అర్చించనా,
నా భవమును బాపగా భవుడని అర్పించనా,
నా భవమును బాపగా
అవును
బౌడని అర్చించనా. ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా నీ తీరదేలనా మనసు నిలువదేలనా.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చూసినా
ఎన్ని పూజ చేసినా తనివి తీరదేలనా మనసు నిలువదేలనా. ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
మోము మందహాసము భూమయ మీ వాసము,
మందహాసము భూమయ మీ వాసము,
మోము మందహాసము భూమయ మీ వాసము,
మోము మందహాసము భూమి మీ వాసము,
స్వామి నా కోసము ఉండదు సంతోషము,
స్వామి నా కోసము ఉండదు సంతోషము,
ఉండదు స్వామి నా కోసము ఉండదు సంతోషము.
ఇక్కడ ఏంటంటే గురువు గారు ఎలా ఉంటారు అనే విషయాన్ని రెండు చరణాల్లో చెప్పారు. ఎలా ఉంటారంటే గురువు గారు అభయంకర ముద్రతో ఉంటారు గురువు ఎప్పుడూ కూడా. ఇప్పుడు ఎప్పుడైనా మీరు మన పరిపూర్ణ బోధాచార్యులు వారికి నమస్కారం చేసేటప్పుడు మీరు చూశారంటే ఆయన ట్రైన్ ఉంటాడు. అదే అభయంకరమైనటువంటి చిన్ముద్ర. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఇక్కడ గురువు ఎప్పుడూ కూడా మందహాసంతో ఉండాలి, ఏడు ముఖంతో ఉండకూడదు గురువు గారు. ఎందుకు చెప్తున్నానంటే శిష్యులు ఎందుకు వస్తారు గురువు దగ్గరికి? సంతోషంతో ఉండాలి అనేటువంటి భావంతో వస్తారు. ఎలా ఉండాలి గురువు? మందహాస వదనంతో భూమలో వసిస్తూ ఉండాలి.
నానా
భూమ అంటే ఏంది? పరిపూర్ణ పరబయలై ఉండాలి గురుదేవులు.
నానా ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నారు నానా, నమస్కారం చేసుకుంటుంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆ ముద్రలు అవన్నీ ఏం లేవు.
కారణం ఏంటంటే గురువు సర్వసంగ పరిత్యాగి, నిరంతర ఆనంద డోలికల్లో ఉండాలి. ఒకవేళ ఆయన గృహస్థు కాబట్టి ఆయనకు ఎన్నో బాధలు ఉండవచ్చు, కానీ శిష్యుడు వచ్చినప్పుడు మాత్రం ఆ ముఖంలో ఏనాడు కూడా ఆ మందహాసం పోకూడదు. కారణం ఆయన ఉన్నది భూమలో ఉన్నాడు కాబట్టి. ఇంకా ఎలా ఉండాలి మీ గురువు చెప్పు, నువ్వే చెప్పు.
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
తనివి తీరదేలను మనసు నిలువదేలను,
తనివి తీరదేలను నా మనసు నిలువదేలను.
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా,
నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం,
నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం,
నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం,
నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం,
పాత్రులైన సాలలే భ్రాంతి రిత్రమగునులే,
పాత్రులైన చాలులే భ్రాంతి చిత్రమగునులే,
భ్రాంతి పాత్రులైన సాలులే భ్రాంతి చిత్రమగునులే.
ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా, ఎన్నిసార్లు చూసినా పూజలెన్న చేసినా, తనివి తీరదేలను నా మనసు నిలువదేలను.
ఇక్కడ గురుదేవులైనటువంటి పరిపూర్ణ బోధాచార్యుల వారికి నేత్రమందు సూత్రము అంటున్నారు. సూత్రధారుని కానలేకను ఎన్నెన్నో అని తారకము సూటెరుగువలెనన్న అనేటువంటి దానిలో క్షేత్రములకి పోతారు. ఆ ఉండబడేటువంటి రాముడు ఎక్కడో లేడు, నేత్ర ద్వారములోనే ఉన్నారు అనేటువంటి విషయం. పోతే అక్కడ ఉన్నది సంజ్ఞ. బోధ గాత్ర నర్తనం అంటున్నాడు మా రమణయ్య గారు. నర్తనం అంటే ఏంటి? శివతాండవం లాగా ఆడటం. నిజగురువు దగ్గర బోధ ఎలా ఉంటుందంటే గాత్ర నర్తనం. ఈ గొంతులో నుంచి బోధ, శివుని యొక్క ఆ తాండవం ఎలా ఉంటుందో ఆలోచించుడు గురువు అయినటువంటి నిజ గురువు ఎప్పుడు కూడా శిష్యుడు ఏది అడిగితే వెంటనే చెప్పేటువంటి సమర్థుడైతేనే గురువు. ఆలోచించి చెప్తే అది బోధ కాదది. కొంతమంది గురువులు ఇంకా మేధావులు అలాంటి వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, నీకు ఇంకా అంత చదువు రాయలేదు, తర్వాత ఇంకా కొద్ది రోజులు ఉందని చెప్తారు పాపం.
ఇంకా కొంతమంది ఇప్పుడు కాదు నాయన అని చెప్తారు. అలా కాదు, ఎప్పుడు శిష్యుడు అడిగితే అప్పుడు వారి యొక్క సంశ